హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేను ఇవాళ ఏం చేద్దాం అనుకుంటున్నా అంటే నువ్వులు, కుడక ముక్కలు, పల్లీలు, నెయ్యి, బెల్లం ఈ వీటితోటి లడ్డు చేసుకుందాం ఇప్పుడు ఫ్రెండ్స్. ఈ ఐదు ఐటమ్స్ తోటి ఇప్పుడు లడ్డు చేసుకుందాం ఫ్రెండ్స్. ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఈ పల్లీలు మంచిగా ఇట్లా వేయించుకున్నా, నువ్వులు కూడా వేయించుకున్నా, కుడక ముక్కలు వేయించుకున్నా, బెల్లం తురుముకున్నా, నెయ్యి వేడి చేసుకున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవి మూడు మిక్సీ పట్టుకోవాలి. ఇక మిక్సీ పట్టుకున్న తర్వాత లడ్డు కట్టేసుకుందాం. కుడక మి కుడక మిక్సీ పడుతున్నా ఫ్రెండ్స్. చూడండి, మా జార్ పెద్దది ఖరాబ్ అయిపోయింది, ఇట్లా పడుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక కుడక పొడి అయితే పౌడర్ అయిపోయింది. ఇప్పుడు నువ్వులు మిక్సీ పడుతున్నా ఫ్రెండ్స్. చూడండి ఇక చూడండి ఫ్రెండ్స్, నువ్వుల పౌడర్ కూడా అయిపోయింది. ఇవన్నీ ఒక దాంట్లో వేసుకోవాలి ఇట్లా. చూడండి ఫ్రెండ్స్, పల్లీలు కూడా. ఫ్రెండ్స్, ఇక పల్లీల పౌడర్ కూడా పట్టేసుకున్నా. ఈ మూడు మిక్స్ చేసుకుంటున్నా ఫ్రెండ్స్. బెల్లం ఇందులో వేసుకుంటున్నా ఫ్రెండ్స్. ఇక చూడండి, బెల్లం వేసుకున్నా ఫ్రెండ్స్. ఇదంతా ఇట్లా మిక్సీ చేసుకోవాలి. బెల్లం ఈ పౌడర్ అంతా కలిసేటట్టు ఇట్లా అంతా కలిపేసుకోవాలి మంచిగా. దీంట్లో కాగిన నెయ్యి వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు నేనైతే కొంచెమే వేసుకున్నా, ఎక్కువ వేసుకుంటే అంత ఇక పిల్లలు తినారు. నెయ్యి అంతా ఈ పౌడర్ కలిసేటట్టు ఇట్లా కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. ఈజీ ఇది. ఆనకం బట్టి అందులో ఈ పల్లీలు పోసి నువ్వులు పోసి అని చేసుకునేటోళ్ళం మేమైతే ఇట్లా తెలియక. ఇప్పుడైతే మంచి ప్రాసెస్ తక్కువ. మంచి ఇట్లా చేస్తా ఉంటే మంచిగా వస్తుంది ఫ్రెండ్స్. పిండి ఎంత మంచిగా వచ్చింది, పెద్ద ముద్ద సాఫ్ట్గా అయింది. ఫ్రెండ్స్, ఇట్లా చిన్న చిన్నగా లడ్డూలు చేసుకోవాలి.
ఇట్లా మంచిగా అన్నీ ఒకటే సైజ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. తక్కువ టైంలో అయిపోయింది లడ్డూలు చేసుకోవాలి. మంచి బెల్లం తెచ్చుకోవాలి. కొన్ని ఇట్లా మెత్తగా ఉండదు, రాదు. బెల్లం తెచ్చుకునేటప్పుడు మంచి చూసి తెచ్చుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, లడ్డూలు అయితే రెడీ అయిపోయినాయి. చూడండి ఇవి ఎలా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. ఇక ఇక సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు కూడా చేసుకొని తినండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.